Hi everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి డ్రెస్సులని మన ఛానల్లో అన్నీ ఒకటి టూ అలా మిగిలినవి ఉన్నాయి. అట్లా కలర్స్ అన్ని చూపిస్తాను. సైజులు ఇలా వస్తుందండి. టాపు వర్క్ ఇలా వస్తుంది. ప్యాంట్ అండి ఇది. ఇది సున్నీ, సున్నీ కూడా పెద్దది ఇచ్చారు. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయండి. XL size అండి ఇది. ఇందులో ఇదో కలరు, బ్లూ కలరు. ఇది చున్నీ ప్యాంటు. అది ఆ డ్రెస్ వచ్చి 700 ఫ్రీ షిప్పింగ్ అండి. అంబ్రెల్లా కట్ట టైప్ అండి ఇది. ఇలా డిజైన్ వస్తుంది ఎదుర. XXL size. ఇలా తాళ్ళు కూడా వస్తాయి. 400 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఇది సింగిల్ పీస్ ఉందండి. ఇది XXL size. మన దగ్గర క్వాలిటీ బాగుంటాయండి. ఇలా హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది. ఇలా వర్క్ వస్తుంది. సిప్స్ వర్క్ వస్తుందండి మొత్తం థ్రెడ్ సిప్స్ వర్క్. దీని ప్యాంటు సున్ని సున్ని కూడా పెద్దది వస్తుందండి. ఇది 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. XXL size. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది ఇది. ఇది XXL work ఇలా వస్తుందండి. సిప్స్ వర్క్, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వస్తుంది.
సిప్స్ వర్క్ వస్తుంది. ఇలా టాప్ చివరి కూడా ఇలా వర్క్ వస్తుందండి. దీని చున్నీ, ప్యాంట్ ఇది. ఇలా ప్యాంట్ కూడా ఇలా వర్క్ వస్తుంది. అందులో రెండు కలర్స్ ఉన్నాయండి. ఇది కలరు. ఇది 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వేరే మోడల్ అండి. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేసి చూస్తా. ఇది XXL size అండి. ఇలా వర్క్ వస్తుంది. ఇలాగా సిప్స్ వర్క్ థ్రెడ్ వస్తుంది. డిజైన్ చూడండి, ఇలాగా క్లాసీగా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. క్వాలిటీ అది. దీని చున్నీ, ప్యాంట్ కూడా ఇలా వస్తుంది వర్క్. ఇది చున్నీ. ఇది XXL size. అందులో ఇంకో కలరు, నెక్స్ట్ కలరు. దీని కాస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్. టాప్స్ ఉన్నాయండి ఇప్పుడు, టాప్లు ఒకటే. నెక్స్ట్ ఇలా వస్తుంది. ఇలా బటన్స్ వస్తాయి. ఈ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 free shipping. ఇలా వర్క్ వస్తుంది. XXL size. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇది XXL same model. ఇది వేరే మోడలు. ఇది XXL టాప్లు ఎక్సలెంట్గా ఉంటాయి. టాప్లు అన్నీ క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీ బాగుంటేనే తీసుకొస్తాం. ఇది XXL అండి టాపు. ఇది వేరే మోడలు ఇలా వస్తుంది. 400 ఫ్రీ షిప్పింగ్ అండి టాపులు. ముందు చూపించినవి 350 ఫ్రీ షిప్పింగ్. ఇందులో టాప్ ఓపెన్ చేసి చూస్తాను. XXL ఇది.
క్లాత్ అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. XXL size. ఇలా డిజైన్ వస్తుంది, డిజైన్ ప్రింట్ వస్తుంది, ప్రింటెడ్ బాబర్ అదిని. XXL size, XL, M, ఇట్లా మూడు మూడు సైజులు ఉన్నాయండి. ఇది ముందు చూపించిన దాంట్లో ఒక కలర్ అండి. వీటిలో టాపులు. ఇది సైజ్ వచ్చి ఎల్ అండి. ఎల్ సైజు ఇలా వర్క్ వస్తుంది. ఇలాగా సిప్స్ వర్క్, స్టోను, లెంత్ అది బాగా వస్తాయి. క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, తొందరగా బుక్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching. Next వీడియోలో కలుద్దామండి. Thank you.